ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలకు యేసుక్రీస్తు నామమున నిండు మనసుతో హృదయపూర్వక వందనాలు. యవన బిడ్డలు, ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి బిడ్డలు సంవత్సర కాలం అంతా మీ చదువును పూర్తి చేసుకొని ఎగ్జామ్స్ రాయడానికి ఈ రోజు నుండి ఇంటర్ ఫస్ట్ ఇయర్ బిడ్డలు సిద్ధమయ్యి ఈరోజు ఎగ్జామ్ రాశారు. ఉదయకాల సమయంలో అనేక మంది యవన బిడ్డలు వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళి వారు ఎగ్జామ్ రాశారు. వారు మంచిగా ఎగ్జామ్ రాస రాశారని మేము నమ్ముతూ ఉన్నాం. వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యవన బిడ్డలందరికీ ప్రత్యేకంగా నేను తెలియపరిచే ఒక సేవకుడిగా, ఒక అన్నగా మీతో పంచుకున్న ఒక శ్రేష్టమైనటువంటి మాట, మార్కుల కోసం అనేది ఎవరూ ప్రార్థన చేయొద్దు. కేవలం మీరు ప్రార్థన చేయాల్సింది ఏంటంటే, ఒకటి మూడు విషయాలను బట్టి మీరు ప్రార్థన చేయండి బలంగా. ఒకటి, జ్ఞాపక శక్తి నాకు ఇవ్వు ప్రభువా అని మీరు అడగండి. నా జ్ఞానం, నేను చదువుతున్నది నాకు పరిపూర్ణంగా. రెండవది ఏంటంటే, నేను చదివేది నాకు పరిపూర్ణంగా నాకు అర్థమయ్యేటట్లుగా, నేను చదివింది ఏదైతే ఉందో అది నా మైండ్లో నిలిచిపోయేటట్లుగా, అది నాకు అర్థమైతే నేను దాన్ని స్పష్టంగా అక్కడ వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ చూడగానే ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది వెంటనే నాకు గుర్తు రావడానికి అట్టి జ్ఞానాన్ని నాకు ఇవ్వమని ప్రభువుని అడగండి. మూడవది, మార్కుల కోసం అనేది ఎవరు కూడా ప్రార్థన చేయొద్దు. ప్రభువా, ఏదైతే నేను రాస్తున్నానో దా అది నాకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా అని దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేయండి. ఒకటి జ్ఞాపక శక్తి, రెండవది జ్ఞానం కావాలి నాయన అని చెప్పి ప్రార్థన చేయండి. అంతేగాని పెన్నులకి, హాల్ టికెట్లకి, లేదంటే ప్యాడ్స్కి ప్రార్థన చేయటం వల్ల ఆ పెన్నులు నువ్వు రాయకుండా అవి ఎగ్జామ్లో ఆన్సర్లు వాటంతట అవే రాయబడవు. అలాగే హాల్ టికెట్స్కి లేదంటే వేరే వేరే ప్యాడ్స్కి ప్రార్థన చేయటం వల్ల వాటిలో ఆన్సర్ ఏమి ఉండదు. కానీ వాటి మీద ఆ క్వశ్చన్ పేపర్ మీద, ఆన్సర్ షీట్ మీద ఏదైనా నువ్వు రాస్తేనే, నువ్వు రాయాలి అంటే అది నీలో నువ్వు ఏదైతే చదువుతున్నావో ఆ చదివేది నీ మైండ్లో ఉండాలి. ఒకటి జ్ఞాపక శక్తిని ప్రభుని అడగండి అడగండి. అలాగే రెండవది జ్ఞానాన్ని ప్రభుని అడగండి. ఏదైతే నేను చదువుతున్నానో ప్రభా అది నాకు అర్థమయ్యి దాన్ని నేను ఆ ఆన్సర్ షీట్ మీద నేను దాన్ని ప్రజెంట్ చేయడానికి నాకు అట్టి జ్ఞానాన్ని నాకు ఇవ్వండి ప్రభా అని ప్రభుని అడగండి. అటు ప్రకారంగా మీరు కనుక చేయగలిగితే మీరు మంచి మార్కులు సంపాదించగలుగుతారు. అలాగే మంచి ఉత్తీర్ణతను సంపాదించగలుగుతారు. నిశ్చయంగా మీకు అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. అలాగే రాబోతున్న దినాల్లో ఇంటర్ సెకండ్ ఇయర్ బిడ్డలు కూడా ఎగ్జామ్కి సిద్ధపడుతున్నారు వారు. అలాగే మార్చిలో ఈ మధ్యకాలంలో మధ్య రాబోతున్న కొద్ది దినాల్లో టెన్త్ క్లాస్ బిడ్డలు కూడా ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్నారు. కనుక మీ అందరికీ ఆల్ the best చెప్తూ, ఆల్రెడీ ఇప్పుడు ఈరోజు ఎగ్జామ్ ప్రారంభించిన బిడ్డలకి శుభం పలుకుతూ మీరందరూ కూడా చాలా చక్కగా చదవండి, బాగా ప్రాక్టీస్ అవ్వండి, బాగా ప్రిపేర్ అవ్వండి. ఏ ఒక్క క్వశ్చన్ విడిచిపెట్టకుండా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఆన్సర్ అనేది అటెంప్ట్ చేయండి. నిశ్చయముగా నా దేవుడు మిమ్మల్ని బలపరిచి ఆయన కృపచేత ఆయన జ్ఞానం చేత నింపి నడిపించి ఆశీర్వదించును గాక. మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకుందాం. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ తండ్రి, నీ కొందనాలు అయ్యా. మా ప్రియులు నాయన యవన బిడ్డలందరిని బట్టి, ప్రియ చెల్లెళ్ళు, ప్రియ తమ్ముళ్ళు, ఇంటర్ ఫస్ట్ ఇయర్, అలాగే సెకండ్ ఇయర్, అలాగే టెన్త్ క్లాస్ బిడ్డలు ఎంతోమంది తండ్రి నాయన వారి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఈ రోజు నుండి అయ్యా ఇదిగో నీ సన్నిధిలో మా ప్రభువా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బిడ్డలు ఎగ్జామ్ రాస్తూ ఉన్నారు. నిశ్చయముగా నాయన వారికి మీ జ్ఞానాన్ని దయచేయండి. రెండవదిగా వారిలో జ్ఞాపక శక్తిని దయచేయండి. వారు ఏదైతే చదువుతున్నారో, ఏదైతే నాయన ప్రిపేర్ అవుతున్నారో వాటన్నిటి విషయంలో నిజాయితీగా ఆయన ఆ ఎగ్జామ్స్ రాయడానికి మీరు వారికి యథార్థతను, మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని బిడ్డలకు మీరు సమృద్ధిగా దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే టెన్త్ క్లాస్ బిడ్డలు రాబోతున్న దినాల్లో రాయబోతున్నారు. ఇంటర్ సెకండ్ సెకండ్ ఇయర్ ఆయన ఇంటర్మీడియట్ బిడ్డలు కూడా ప్రభా కొద్ది మరికొద్ది రోజుల్లో రాయబోతున్నారు. యేసునామములో వారికి మంచి జ్ఞానము కలుగునుగాక. నీకు వందనాలు తండ్రి. ఏ ఒక్కరూ ఫెయిల్ అవ్వడం నీ చిత్తం కాదు. వారికి జ్ఞానమునిచ్చి వారిని మీరు పాస్ చేయండి ప్రభా. నిశ్చయముగా ఏ ఒక్కరు నిరాశలో ఉండకుండా మంచి ఆరోగ్యం బిడ్డలకు ఉండాలి, టెన్షన్ లేకుండా ధైర్యంగా ఉండేటటువంటి కృప దయచేయండి. భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అన్నారు. ఎందుకంటే వారిని ధైర్యపరచడానికి వారికి మీరు తోడుగా ఉండండి, వారికి జ్ఞానాన్ని ఇవ్వడానికి మీరు వారు తోడుగా ఉండండి. ఆయన నిశ్చయముగా వారు ఏదైతే చదువుతున్నారో చదివిన దాన్ని అక్కడ రాయబడినటువంటి వచ్చినటువంటి క్వశ్చన్కి వారు అటెంప్ట్ చేయడానికి వారికి అటువంటి ధైర్యాన్ని, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఈ మూడు అనుభవాలను బిడ్డలకు మీరు దయచేయండి. మీ కృపచేత నింపి నడిపించి దీవించి బలపరచమని, మంచి వార్తలు బిడ్డల ద్వారా మేము వినడానికి సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని, బిడ్డలందరినీ ప్రియ తమ్ముళ్ళు ప్రియ చెల్లెళ్ళందరినీ కూడా దీవించి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధమైన నామములో ప్రార్థించిన మనవులన్నీ అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen. God bless you dear brothers and sisters. May all the best.